ఉషోదయ కాలనీ ఫేజ్ మూడు వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కమిటీని అభినందించిన కార్పొరేటర్ రావుల శేషగిరి. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం నూట ఇరవై ఐదు డివిజన్ పరిధిలో జీహెచ్ఎంసీ కార్పొరేటర్ రావుల శేషగిరి ఉషోదయ కాలనీ ఫేజ్ మూడు సోషల్ అండ్ కల్చరల్ వెల్ఫేర్ అసోసియేషన్ కొత్తగా ఏర్పడిన కమిటీకి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. కాలనీ అభివృద్ధికి తన పూర్తి సహకారం అందిస్తానని కార్పొరేటర్ హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా రవికాంత్ మాట్లాడుతూ ఉషోదయ కాలనీ ఫేజ్ మూడు సోషల్ అండ్ కల్చరల్ వెల్ఫేర్ అసోసియేషన్ కొత్తగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్య ఎజెండా కాలనీ అభివృద్ధి చేసుకోవడమే కాకుండా కల్చరల్ ప్రోగ్రామ్స్, ఫెస్టివల్ ప్రోగ్రామ్స్ అందరూ కలిసి చేసుకోవాలి అన్నారు. ఈ మీటింగ్ వచ్చిన కాలనీ వాసులు, పెద్దలు, మహిళలు, చిన్నారులు అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నూతన అధ్యక్షుడు రవికాంత్, సలహాదారులు శ్యామ్ ప్రసాద్, సంబశివరావు, జగన్ మోహన్ రెడ్డి, శ్రీనివాస్, వర్కింగ్ ప్రెసిడెంట్ లోవకుమార్, వైస్ ప్రెసిడెంట్లు రఘుపతి రెడ్డి, వెంకన్న, ఎం D Jameel, Upender Reddy, general secretary mister Suresh, joint సెక్రటరీలు సోమియోద్దీన్, సూర్యమౌళి, వెంకటేష్, ఆర్గనైజింగ్ సెక్రటరీలు రవీంద్ర రెడ్డి, మణికంఠ, గణేష్, లేడీ సెక్రటరీలు దివ్య, అనిత, ఖజానాదారు నర్సింహచారి, జాయింట్ ఖజానాదారులు సతీష్, ధర్మరాజు, ఎగ్జిక్యూటివ్ సభ్యులు మారుతీ నాయుడు, నాగేశ్వరరావు, ఆంజనేయులు, సత్యనారాయణ, ప్రవీణ్, తులసిరాం, వంశీధర్ రెడ్డి, అపార్ట్మెంట్ వాసులు తదితరులు పాల్గొన్నారు.
తరపు నుంచి టెన్ థౌజండ్. నా తరపు నుంచి పదివేలు.
అందరూ ఒక్కసారి అభినందించాల్సిందిగా కోరుచున్నాం.
ఉపేందర్ రెడ్డి తరఫున పదివేలు.
ఇది మనం జూబ్లీ హిల్స్ అనే పేరు కూడా మార్చుకునే పరిస్థితి వస్తుంది. అది ఎందుకంటే మనం కొండపైన ఉంటున్నాం, మనం మనకున్న అడ్వాంటేజ్ అది. మనం విడిపోయామని చెప్పేసి మీరు ఎప్పుడు ఆ పరిస్థితిలోకి వెళ్ళామని చెప్పేసి మనం ఆ స్థాయిలో తీసుకురావాలంటే మనం అందరం కూడా కలిసి ఉండాలి, కార్యక్రమాలు చేసుకోవాలి, అవసరం ఉంటే కొట్లాడాలి, ఎక్కడికన్నా వెళ్ళాలి, మనం మనకు కావాల్సింది తెచ్చుకోవచ్చు. మనకి ఏ తక్కువ లేదు, ఎందుకంటే జనాభా ఉన్నారు. ఈరోజు మరి ఎందుకు వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతూ ఉంటారు, కాయగూరలు తెచ్చుకుంటున్నారు, రోడ్డు మీద కుక్కలు ఉంటున్నాయి.
ఉషోదయ కాలనీ ఫేజ్ త్రీకి పదివేల రూపాయలు సగౌరవంగా డొనేట్ చేశారు. ఆయనకు అభినందనలు తెలుపుకుంటున్నాం.
నా తరపు నుంచి పదివేలు నేను కూడా ఇస్తాను.
కృష్ణమోహన్ గారు పదివేల రూపాయలు ఉషోదయ కాలనీ ఫేజ్ త్రీకి సగౌరవంగా డొనేట్ చేశారు. వారందరికీ, వారికి వారి కుటుంబ సభ్యులకి.
ఏర్పడ్డ మన కమిటీకి ముందుకు సాగాలంటే ఎంతో కొంత ఫండింగ్ కావాలి. దానికోసం నా తరఫున కూడా నా వంతు సాయంగా ఒక థర్టీ థౌజండ్.
వెంకన్న గారు, వెంకట గారు అంటాం, నాకు తెలియదు, ఇప్పుడే తెలిసింది వెంకన్న గారు, మా అన్నగారు మరి ముప్పై వేల రూపాయలు సగౌరవంగా ఉషోదయ ఫేజ్ త్రీకి అనౌన్స్ చేసి అభివృద్ధి కార్యక్రమాలు అన్నింటిలో ముందడుగు నడిపించడానికి మరి దోహదపడినందుకు వారికి వారి కుటుంబ సభ్యులకి మేము కృతజ్ఞత.
నేను సాయి నివాస్లో ఉంటాను. నా తరపు నుంచి ఫేజ్ త్రీకి ఆరు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలు.
Ward number one twenty seven Narasimhachari గారు పదివేలు డొనేట్ చేస్తున్నారు.
పదివేల రూపాయలు డొనేట్ చేయడం జరుగుతుంది. మరి వారికి వారి కుటుంబ సభ్యులకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఒక ఫైవ్ థౌసండ్.
వారికి వారి కుటుంబ సభ్యులు, వారి కుమారుడు వంశీ మాకు స్నేహితుడు.
గారు స్టేజ్ మీద మరి ఆయన బాధ్యతలు ఆయనకి పొలిటికల్ గా కూడా జగ్గారెడ్డి గారు చాలా యాక్టివ్గా అన్ని కార్యక్రమాల్లో ముందుండి నడిపిస్తూ ఉంటారు. మరి వాళ్ళకి గట్టిగా చేసేద్దాం.
ఎందుకు మనము సెపరేట్ అవ్వాల్సింది, దాని యొక్క ప్రత్యేక కారణాలు ఏంటి అనేది రవికాంత్ గారు క్లుప్తంగా అందరికీ చెప్పారని నేను అనుకుంటున్నాను. మీకు ఇది కేవలం మన మనుగడ కోసం చేసే పోరాటం. ఎందుకంటే మనకు పార్క్స్ ఉన్నాయి, మన ఇంటి ఎదురుకుంటే పార్క్ ఉంది, అదే మనం బాగు చేయించుకోగలిగితే మన వాళ్ళందరూ అక్కడ ఆడవాళ్ళు కానీ పిల్లలు కానీ అందరూ కూడా అక్కడ మంచిగా వ్యాయామం చేయొచ్చు, సేద తీరచ్చు, ఇవన్నీ చేయొచ్చు. సో కొన్ని డెవలప్మెంట్ ఎజెండా కూడా నెక్స్ట్ ఏదైతే మీటింగ్ ఉందో ఆ మీటింగ్లో మన అందరి సభ్యుల ఒక మోడల్ ఐకాన్గా మన ఫేజ్ త్రీ కనబడాలి, ఉండాలి. దానికోసం మీరు అందరూ సహాయ సహకారాలు, సమయం వెచ్చించి జనరల్ బాడీ మీటింగ్స్ కానీ ఆడవాళ్ళు కానీ అందరూ కూడా వచ్చి మీ అభిప్రాయాలని, సూచనల్ని తప్పకుండా ఇవ్వండి. నెక్స్ట్ ఇది బాడీ ఫార్మేషన్ జనరల్గా ఏంటంటే ఎమ్మెల్యే ప్రజెంట్ ఏ పార్టీ అయినా కూడా ఎమ్మెల్యే గారిని చైర్మన్గా మనం పెట్టుకుంటాం. ఇది జనరల్గా అన్ని అసోసియేషన్లో జరిగేది. డెవలప్మెంట్లో భాగంగా మనం వాళ్ళకి యాక్సెస్ అవ్వడం కోసము ఏదైనా ప్రపోజల్స్ ఏదైనా ఇచ్చినప్పుడు ఎమ్మెల్యే గారిని చైర్మన్గా పెట్టుకుంటాం. అది ఏ పార్టీ ఉన్నా కూడా M L A present M L A local M L A ఎవరుంటే ఆయన ప్రజెంట్ చైర్మన్ కింద ఉంటారు. మన స్థానిక కార్పొరేటర్ ఎవరైతే ఉంటారో వారు వైస్ చైర్మన్గా ఉంటారు. ఇది ఆనవాయితీగా, ఇది మనం తయారు చేసింది కాదు, జనరల్గా అన్ని అసోసియేషన్లో జరిగేది ఇది. వాళ్ళు కూడా మనము ఈ బాడీలో పెడుతున్నాము. ప్రెసిడెంట్ నా ఒపీనియన్ రవికాంత్ గారిని బలపరచాలని చెప్పి నేను మీకు ప్రపోజల్ కంటే ఆయన ఫేజ్ టూలో ఉన్నా ఎక్కడున్నా కూడా ఆయన వర్క్ మైండ్. సో మేము స్టార్టింగ్ నుంచి రెండు వేల పదకొండు నుంచి కూడా ఆయన చూసుకుంటూ వచ్చాము. ఆయన ఇనిషియేషన్ వల్లే ఆ పైన ఇప్పటి వరకు డెవలప్మెంట్ ఏదైనా జరిగింది అంటే అది కేవలం రవికాంత్ యొక్క ఎఫర్ట్స్ చాలా ఉన్నాయి. ఆయన ఎఫర్ట్స్కి మేము సపోర్ట్ చేస్తాం. సో ఇప్పుడు కూడా ఈ ఫేజ్ త్రీని ఆయన ఆధ్వర్యంలో, రవికాంత్ గారి ఆధ్వర్యంలో ముందుకు తీసుకెళ్ళాలి. అభివృద్ధిలో ఆయన ఆయనతో పాటు మేము కూడా నడవాలని మేము కోరుకుంటున్నాం.
కార్యక్రమాలు ముందు చేసుకెళ్తాము. అలాగే మన జగన్ జగన్మోహన్ రెడ్డి గారి సూచన సలహా మేరకు ఆయన అడ్వైజరీగా పెట్టుకోవడం జరిగింది. ఏ కార్యక్రమాలు అయినా సరే కూడా ఆయన ఒక ఎక్స్పీరియన్స్తో చాలా ఎక్స్పీరియన్స్ ఉంది ఆయనకి. నేను ఆయనతో మాట్లాడుతుంటే నాకు అర్థమవుతుంది. సో అందుచేత ఆయన్ని మనం పెట్టుకోవడం జరిగింది. నెక్స్ట్ శ్యామ్ ప్రసాద్ గారు ఆల్రెడీ చాలా మంది తెలిసే ఉండొచ్చు. శ్యామ్ ప్రసాద్ గారు శ్యామ్ ప్రసాద్ గారిని లీగల్ అండ్ చీఫ్ అడ్వైజర్ కింద పెట్టడం జరిగింది. ఆయన మన కాలనీకి ఒక బాగా కోటీశ్వరుడు, మిర్యాలగూడ ఎమ్మెల్యే భాస్కర్రావు గారు తమ్ముడు, మన సత్య హైట్స్ పక్కన ఉంటున్నారు ఆయన. ఆయన కూడా పొలిటికల్గా చాలా పలుకుబడి ఉంది ఆయన కూడాను. సో వీళ్ళిద్దరిని పెద్దోళ్ళని అలాగే మన జగన్ అడ్వైజర్స్ కింద అడ్వైజరీ బోర్డు కింద పెట్టుకోవాల్సి ఉంది. మరి ఉండడు, ఎక్కడ ఉండడు, మా వాళ్ళకి ఓటు కల్పించండి, నేను తప్పుకుంటా. Still they did not agree, వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. ఫ్లాట్ ఓనర్స్కి ఇవ్వము, అపార్ట్మెంట్కి ఒకే ఓటు ఇస్తారట. అపార్ట్మెంట్కి ఒకటే ఓటు ఇస్తే పదిహేను మంది ఒకరిని ఎలా ఎన్నుకుంటారు సార్? ఇరవై మంది ఒకరిని ఎలా ఎన్నుకుంటారు? అది సాధ్యం కాని పని. ఇవన్నీ అసాధ్యమైన మాటలు. ఇప్పుడు వరకు వాళ్ళు టైంలు పాస్ చేసుకుంటూ వచ్చారు. ఈరోజు మరి నిన్న రెండు మూడు రోజుల నుంచి జరుగుతున్న విషయాలు చూస్తే మీరు గమనిస్తే, వాళ్ళు నిన్న పొద్దున్న తొమ్మిదిన్నరకి మీటింగ్ పెట్టుకుని బాడీ అనౌన్స్ చేసుకుని బాడీ డిక్లేర్ చేసి ఒక మనం మీటింగ్ ఉంటుండగానే గ్రూప్ ఫామ్ చేశారు. మీకు అందరికీ నిదర్శనం, అది వేరేది ఏం కాదు నేనేమని చెప్పేది. మనం మీటింగ్లో ఉంటుండగానే మేము మొన్న రాత్రి అందరం కూర్చుని జూమ్ మీటింగ్ పెట్టుకున్నాం. ఆ జూమ్ మీటింగ్లో ఉంటుండగానే గ్రూప్ క్రియేట్ చేశారు, వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి plot number one two hundred అని పెట్టేసి వాళ్ళే డిసైడ్ చేశారు. మనం ఇంకా విడిపోలేదు, మనం ఇంకా ఆలోచన చేస్తున్నాం, ఎలా వెళ్ళాలి ముందుకి, ఏ పరిస్థితుల్లో వెళ్ళాలి, ఎవరితో మాట్లాడాలి, ఈ మాటల్లో ఉంటుండగానే గ్రూప్ క్రియేట్ అయిపోయాడు. అది నిదర్శనం. వాళ్ళు డిసైడ్ అయిపోయారు. కనీసం ఒక విషయం కూడా చెప్పలేదు మనకి, ఆ ఎలక్షన్ ఆఫీసర్ చెప్పలేదు, ఎవరూ చెప్పలేదు. నిన్న అసోసియేషన్ బాడీ చేసి దాన్ని పబ్లిష్ చేశారు గ్రూప్లో. వాళ్ళు ఒక సెపరేట్ గ్రూప్ ఉంది, ఆ గ్రూప్లో పబ్లిష్ చేసుకున్నారు. అంటే ఇక్కడ ఉన్న ఫ్లాట్ వాళ్ళు కానీ ఇక్కడ ఉన్న జనాలు కానీ అవసరం లేదా?